హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీప విషయంలో పారిజాతం నోరు జారిందని పారిజాతం వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంట్రా? అవును, నేనన్నది నేను మర్చిపోయాను. ఇప్పుడు ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. మా ఆయన్ని పిలిచి నన్ను బెత్తంతో కొట్టిస్తావా, లేకపోతే నా గురించి అందరి ముందు చెప్తావా? ఏం చేయగలవు అని పొగరుగా మాట్లాడుతుంది పారిజాతం. కార్తీక్ మాత్రం ఏమీ చేయను, నువ్వు వెళ్ళు అని అంటాడు. అది అలా ఉండాలి దారిలో అని చెప్పి వెళ్ళబోతుంటే అక్కడే కింద ఆయిల్ వేసి ఉండడంతో పారిజాతం అలా ఇంకా దబేలని కింద పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అయ్యో నా నడుం విరిగిపోయింది అని చెప్పి అరిచేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కిందకి వచ్చేస్తారు. గ్రానీ గ్రానీ అని చెప్పి జ్యోత్స్న వచ్చి అలా ఇంకా పైకి లేపుతూ ఉంటుంది పారిజాతాన్ని. వెంటనే కార్తీక్ పారిజాతం దగ్గరికి వచ్చి, అయ్యో మేడం గారు మీకేం కాలేదు కదా అని పైకి మాట్లాడుతూ మనసులో మాత్రం చెవి దగ్గరికి వచ్చి, నేనేం చేస్తానో అని అడిగావు కదా పారు, ఇది కేవలం టీజర్ మాత్రమే, అసలైన సినిమా నీకు ముందుంది. కాబట్టి ఇంకొకసారి నా భార్య జోలికి వచ్చావనుకో నేనేం చేయను, ఇలా జరిగేలా చేస్తా. అసలే నీకు కొంచెం వయసు అయిపోతుంది, ఇలాంటివన్నీ అవసరమా అని చెవి దగ్గర చెప్పి అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు కార్తీక్. అమ్మో, వీడు ఇంత ఇంత దుర్మార్గంగా తయారయ్యాడేంటి, వీడికో పెద్ద నమస్కారం, ఇంకొకసారి దీపని ఏమీ అనకపోవడమే మంచిదని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారిజాతం. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న శ్రీధర్కి కాల్ చేస్తుంది. హలో అమ్మా జ్యోత్స్న అని అంటాడు శ్రీధర్. మావయ్య thank you so much మావయ్య, నేను జరిగింది తెలుసుకున్నాను, నాకు సపోర్ట్ చేసినందుకు thanks అని అంటుంది. చూడమ్మా, నాకు నువ్వు కోడలు కావడం అంటేనే ఇష్టమమ్మా, అలాంటిది ఆ దీప అవుతుందంటే నేను ఎలా ఊరుకుంటానమ్మా, నువ్వేమి కంగారు పడద్దు, ఎవ్వరు నన్ను కదిలించలేరు, నన్ను అక్కడికి తీసుకురాలేరు అని చెప్పి కాల్ కట్ చేసి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు శ్రీధర్. ఇది ఇలా ఉండగా కార్తీక్ దీప ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా ఇంటికి రీచ్ అయిన వెంటనే హ్యాపీగా వాళ్ళైతే అన్ని పెళ్లి షాపింగ్కి సంబంధించి షాపింగ్ అంతా చేసుకొని ఇంకా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట. అలా బట్టలన్నీ తీసుకొని పాపం దీప అయితే వాళ్ళ అమ్మా నాన్నల కోసం, దశరథ్ అండ్ సుమిత్ర కోసం బట్టలు కొంటుంది. కొని హ్యాపీగా వాటిని చూస్తూ ఉంటుంది. బావా, మనం ఈ బట్టలను తీసుకువెళ్ళి అమ్మా నాన్నకి ఇద్దామా అని అంటుంది. వద్దు దీప, వాళ్ళు అసలే ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు మనం ఇవి తీసుకువెళ్తే వాళ్ళు ఒప్పుకుంటారో లేదో. సరే వీటిని ఉంచు, నేనున్నాను కదా, నేను ఖచ్చితంగా ఖచ్చితంగా వీటిని వాళ్ళు వేసుకునేలా చేస్తాను అని చెప్పి ఇంకలా హ్యాపీగా అయితే కార్తీక్ ఆ బట్టలని పక్కన పెట్టుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కార్తీక్ అలా ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా జోష్నకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో జోష్న అని చెప్పి ఒక గొంతు వినపడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జోష్న. ఇదేంటి అని చెప్పి ఇంకలా జోష్న అయితే ఫోన్ మాట్లాడుతూ హడావిడిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా దీప గమనిస్తూ ఉంటుంది. ఇదేంటి జోష్న ఇంతలా టెన్షన్ పడుతుంది అని చెప్పి చూసేసరికి అప్పుడే కార్తీక్ దీప దగ్గరికి వస్తాడు. మరదలా కొంచెం కాఫీ పెట్టివ్వా అని అడుగుతారు. ఇస్తాను ఒక్క నిమిషం బావా అని చూస్తుంది. ఏమైంది అంత సీరియస్గా ఉన్నావు అని అడుగుతారు. బావా ఒకసారి అటు చూడు అని అంటుంది. చూసేసరికి అక్కడ జోష్న ఏమైంది అని అడుగుతుంది. ఏంటో అందరినీ టెన్షన్ పెట్టే ఈ జోష్న టెన్షన్ పడుతుంది, ఎందుకో అర్థం కావటం లేదు అని అంటారు. ఏంటి టెన్షన్ పడుతుందా అని చెప్పి చూసేసరికి సరే నువ్వు చెప్పిన ప్లేస్కి నేను వస్తాను, నువ్వు ఇంకొకసారి నాకు కాల్ చేయొద్దు అని చెప్పి జోష్న హడావిడిగా బయలుదేరుతుంది. ఏమైంది, ఎందుకు అలా కంగారుగా ఉంది, నేను వెళ్ళి తెలుసుకుంటాను, నువ్వు వర్క్ చేసుకో అని చెప్పి ఇంకా అలా కార్తీక్ అయితే జోష్నని ఫాలో అవుతూ వెళ్తాడు. జోష్న అలా ఇంకా తన ఎక్స్ హస్బెండ్ లైక్ తనకి పెళ్ళి అవ్వబోయి ఆగిపోయిన గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. గౌతమ్ జోష్నతో హాయ్ జోష్న అని అంటారు. ఎందుకు కాల్ చేశావు, ఎందుకు రమ్మని అడుగుతున్నావు అని అడుగుతుంది. ఏంటి జోష్న, నీకు నా గురించి తెలుసు కదా, మన ఇద్దరికీ పెళ్లి జరగాలి అనుకున్నాను, కానీ పెళ్లి జరగలేదు, కాబట్టి ఇప్పటికైనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావేమోనని పిలిచాను అని అంటారు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడమా? What nonsense are you talking? No, అది ఎప్పటికీ జరగదు అని అంటుంది. జరగాలి జోష్న, లేకపోతే ఏం జరుగుతుందో చెప్పనా? అసలు మన పెళ్ళి ఆగిపోవడానికి కారణం దీప. దీప గురించి నువ్వే కదా నాకు చెప్పావు, దీపని ఎలా అయినా ఇరికించాలని, ఇరికిస్తే మన పెళ్ళికి ఎలాంటి అడ్డు ఉండదని చెప్పావు, కాబట్టి దీపపై నేనే అటాక్ చేయించాను, దీపని చంపించడానికి ప్రయత్నించాను. అలాంటప్పుడు మరి ఈ విషయాలన్నీ నువ్వే నా వెనకాల ఉండి మాస్టర్ మైండ్లా చేపిస్తున్నావు కాబట్టి నువ్వే ఇదంతా చేయించావని, అసలు దీపపై నిందలు పడ్డానికి కారణం నువ్వేనని నేను అందరితో చెప్పేస్తాను. అప్పుడు ఏం జరుగుతుంది నీకే బాగా తెలుసు కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా జోష్న. ఏం మాట్లాడుతున్నావు, అలాంటిదేమి చూడు, ఇంకొకసారి నా జోలికి వచ్చావో నిన్ను చంపేస్తా అని అంటుంది జోష్న. నన్ను చంపేస్తావా? ఎలా చంపుతావో నేను చూస్తాను. ఇదిగో ఇప్పుడు నువ్వు చేసిందంతా వీడియో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకవేళ నువ్వు నేను చెప్పినట్టు వినకుండా నన్ను పెళ్లి చేసుకోకుండా ఉన్నావనుకో, నువ్వు నాకు ఫోన్ చేసి దీప గురించి చెప్పిన విషయాలు అవన్నీ నేను పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ ముందు పెడతా, అప్పుడు నీకు తెలిసొస్తుందని చెప్పి గట్టిగా చెప్తారనమాట. ఇంకా గౌతమ్ అయితే సరే నాకు ఒక 1 వీక్ టైం ఇవ్వు, తర్వాత ఆలోచించుకొని చెప్తాను అని వెళ్ళిపోతూ వీడిని 1 వీక్ టైం అడిగాను, కానీ నేను ఇప్పుడు వీడిని ఎలా అయినా వదిలించుకునేలా ఆలోచించుకోవాలి, నా గురించి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నవాళ్ళు ఎవ్వరు బ్రతకుండకూడదని చెప్పి జ్యోత్స్న కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా కార్తీక్ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఆ పెద్ద సార్, పెద్ద మేడం అందరూ అందరూ రండి అని చెప్పి అందరిని పిలుస్తాడు. ఇంకా అందరూ వస్తూ ఉంటారు. ఏంటి ఎందుకు పిలిచావని అడుగుతారు. ఇదిగోండి మీకోసం మేము బట్టలు తీసుకువచ్చాం దీపా అని అంటారు. మీరు మాకేమి ఇవ్వక్కర్లేదు అని అంటుంది పాపం సుమిత్ర. అయ్యో అలా అంటారేంటి మేడం, మీరు మా దీపకి అమ్మా నాన్నల స్థానంలో ఉన్నారు కదా, అలాంటప్పుడు మీకు మేమివ్వకపోతే ఎలా, తీసుకోండి అని చెప్పి ఇంకా ఇస్తూ ఉంటే శివనారాయణ వాళ్ళు తీసుకుంటారు. తీసుకునేలా నేను చేస్తాను, కానీ నువ్వు శ్రీధర్ని ఒప్పించావా అని అడుగుతారు. ఒప్పుకుంటారు, ఎలా అయినా ఒప్పుకుంటారు. ఆయన్ని రేపటికల్లా నేను తీసుకొస్తాను కదా, మీరేమీ కంగారు పడకండి, తీసుకోండి అని చెప్పి ఇంకలా అందరికీ బట్టలు ఇస్తూ ఉంటే జ్యోత్స్న ఏంటి బావ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఒకవేళ బావకి ఏమైనా దొరికిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఏంటి చిన్న మరదలా, కృష్ణాష్టమి వెళ్ళిపోయింది కదా, మరి నువ్వేంటి ఇలాగే ఉన్నావు అని అడుగుతారు. అదేంటి బావా ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది అని అంటుంది జ్యోత్స్న. కరెక్ట్గా కనిపెట్టావు, అందుకే నువ్వు తెలివైన దానివని అందరూ అంటారు. నీకొక వీడియో చూపిస్తాను, ఆ వీడియో నువ్వు చూసిన వెంటనే నువ్వే మా పెళ్లి దగ్గరుండి చేస్తావు అని అంటాడు కార్తీక్. ఏంటి ఏంటా వీడియో అని అడుగుతుంది జ్యోత్స్న. ఇంకా వీడియో చూపించగానే గౌతమ్తో జ్యోత్స్న మాట్లాడిన మాటలుంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట జ్యోత్స్న. ఇప్పుడు ఈ వీడియోని తీసుకువెళ్ళి శివన్నారాయణ సార్కి చూపించాననుకో ఆయన ఏం చేస్తారో తెలుసా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా జ్యోత్స్న చెప్పమంటావా, చెప్పు, చెప్పేమంటావా అని అడుగుతాడు. వద్దు, చెప్పొద్దు. ఇంతకీ ఏం కావాలి, నీకేం కావాలి? పెళ్ళేగా జరిపించడం, నేను జరిపిస్తాను అని అంటుంది. పెళ్ళి జరిపించడం కాదు చిన్న మరదలా, మా నాన్నున్నాడు కదా, ఆయన ఇక్కడికి వచ్చేలా నువ్వే చేయాలి. అందరి సమక్షంలో నాకు దీపకి పెళ్ళి జరుగుతూ సంతోషంగా ఉండేలా చేయాలి. ఆ అమ్మా నాన్నను కూడా నువ్వే ఒప్పించాలి, మీ అమ్మా నాన్నని నువ్వే ఒప్పించాలని చెప్పి గట్టిగా చెప్తాడు. ఏంటి మా అమ్మా నాన్న ఒప్పుకున్నారు కదా, అయినా వాళ్ళు నవ్వుతూ నవ్వుతూ మీపై అక్షింతలు వేయడం కల. సరే ఒప్పిస్తాను, కానీ ఆ వీడియో అని అంటారు. మా పెళ్లి జరిగిన వెంటనే నేను డిలీట్ చేసేస్తాను, కానీ శ్రీధర్ మావయ్యని తెచ్చడం నీదే బాధ్యత అని చెప్పి శ్రీధర్ని ఎలా అయినా పిలుచుకురమ్మని చెప్తాడనమాట కార్తీక్. ఇంకా అలా జ్యోత్స్న శ్రీధర్కి కాల్ చేస్తుంది. హలో మావయ్య, రేపు పెళ్ళికి మీరు రావాలి అని అంటుంది. ఏంటమ్మా జ్యోత్స్న, నువ్వు పంతం వదిలేసావేమో కానీ నేను వదిలేలేదు, నేను రాలేను అని అంటాడు. మావయ్య ప్లీజ్ నా కోసం రండి అని అడుగుతుంది. చూడమ్మా, వాళ్ళు నిన్ను ఏదో విధంగా బుక్ చేశారని అర్థమవుతుంది, కానీ నాకు నా సంతోషం కంటే ఎవరి సంతోషం ఎక్కువ కాదు, నేను రాను అని కాల్ కట్ చేస్తాడు శ్రీధర్. మావయ్యకి ఇలా కాదు చెప్తా నేను సంగతి అని చెప్పి రౌడీలకు కాల్ చేస్తుందనమాట. అలా ఇంకా వెంటనే జ్యోత్స్న మీకు ఒక ఫోటో పంపిస్తాను, రేపు ఆయన ఎక్కడున్నా కిడ్నాప్ చేసి మా ఇంటికి తీసుకొచ్చేయండి అని కాల్ కట్ చేస్తుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కార్తీక్ దీపలకి పెళ్లి ఏర్పాట్లన్నీ జరిగిపోతూ ఉంటాయి. అప్పుడే పాపం శ్రీధర్ పిలిపించానని చెప్పారు, శ్రీధర్ ఒప్పుకున్నా అన్నారు, మరి ఎక్కడా అని అడుగుతారు శివనారాయణ. అయ్యో సార్ వచ్చేస్తారు సార్, ఖచ్చితంగా వచ్చేస్తారు. ఇంకా అలా అప్పుడే రౌడీలైతే మార్కెట్కి వెళ్తున్న శ్రీధర్ దగ్గరికి వచ్చి శ్రీధర్ని కిడ్నాప్ చేసేస్తారు. రేయ్ ఎవర్రా మీరు అని చెప్పి శ్రీధర్ చూస్తూ ఉంటే కరెక్ట్గా శ్రీధర్ని కిడ్నాప్ చేసి ఎక్కడైతే పెళ్లి జరుగుతుందో వాళ్ళ ఇంట్లో, శివనారాయణ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. రేయ్ ఇక్కడికి ఎందుకు నన్ను తీసుకొచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అలా జ్యోత్స్న మావయ్య రండి రండి మావయ్య అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా వెంటనే శ్రీధర్ అయితే లోపలికి వెళ్తాడు. ఇంకా కాంచన అలా శ్రీధర్ వైపు హ్యాపీగా చూస్తూ ఉంటుంది. శ్రీధర్ మొహమంతా మార్చుకొని దీపా కార్తీక్ల వైపు చూస్తారు. ఇదే కర్మ సిద్ధాంతం అంటే అని అంటాడు కార్తీక్. ఇంకా శ్రీధర్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా అందరి సమక్షంలో కార్తీక్ దీపల పెళ్లి జరుగుతుంది. ఇంకా అందరూ అక్షింతలు వేస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా దీవిస్తూ ఉంటారు. అలా కార్తీక్ ఒక మంచి ప్లాన్తో దీపకి తనకి పెళ్లి జరిగేలా చేసుకుంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.